పిల్లలు, మనము మా వత్తుతోటి ఒక చిన్న ఆట ఆడుకుందామా? సరే, అక్కడ ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. ఆ ప్రశ్నలను నేను చదువుతాను. మీరు ఆ ప్రశ్నలకు జవాబులు అక్కడున్న అక్షరాలను అక్కడ పెట్టి చెప్పాలి. సరేనా? ఓకే. అక్కడ గమనించండి ప్రశ్నలు. నేను ఒకటవ ప్రశ్న చదువుతాను. తల్లిని ఏమంటారు? అనురానన్న.
అమ్మ.
అమ్మ. తల్లిని ఏమంటారు?
అమ్మ.
అమ్మ. Very good. Next question చదువుతాను. ఆడవాళ్ళు చెవులకు పెట్టుకునేది? నూరా.
కమ్మ.
కమ్మ. వెరీ గుడ్ మా. మూడవ ప్రశ్న, చెట్టులో ఒక భాగం. నూరా నాన్న చూడు, ఏంటి చెట్టులో ఒక భాగం ఏంటి? చదువు.
కొమ్మ.
కొమ్మ. Very good. Next, ఆకులు వేటికి ఉంటాయి? ఎవరు వస్తారు?
రెమ్మ.
రెమ్మ. ఆకులు వేటికుంటాయి?
రెమ్మ.
రెమ్మ. నెక్స్ట్ క్వశ్చన్, జిగురు ఉండే చెట్టు ఏది? ఎవరైనా ఒకర్రా గమనించండి. జిగురు ఉండే చెట్టు ఏది? తీసుకో, ప్లాస్టర్తో సహా తీసేసుకున్నా. ఏంటి?
తుమ్మ.
తుమ్మ. Very good. జిగురు ఉండే చెట్టేది?
తుమ్మ.
తుమ్మ. నెక్స్ట్, పిల్లలు వేటితో ఆడుకుంటారు? వేటితో ఆడుకుంటారు పిల్లలు?
బొమ్మ.
ఓ, నువ్వు కూడా బొమ్మలాగే ఉన్నావు నానా. నెక్స్ట్, పుల్లగా ఉండే కాయ ఏది? రండి.
నిమ్మ.
నిమ్మ. పుల్లగా ఉంటుందా నిమ్మకాయ? తిన్నావా ఎప్పుడైనా? Very good. Next, తడిగా ఉండడాన్ని ఏమంటాం? తడి తడిగా ఉంటే దానిని ఏమంటాం? రా.
ఉన్నీలే. చెప్పది చెప్పు, పెట్టేసే అది కూడా. తడిగా ఉండడాన్ని ఏమంటారు?
చెమ్మ.
చెమ్మ. Very good.